అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పురిణి పంచాయతీలోని సుబ్బానాయుడు తోపు, మందిరం హరిజనవాడ, బీసీ కాలనీ, పురిణి ఉత్తర హరిజనవాడల నుండి దాదాపు 120 మంది వైసీపీ కుటుంబాలు టీడీపీలో చేరారు. వారికి నెల్లూరు పార్లమెంట్ పార్టీ ఉపాధ్యక్షులు బీదా గిరిధర్, పార్లమెంట్ కోశాధికారి పలకాటి శ్రీనివాసులు రెడ్డి, ఎంపీ కార్యాలయ పరిశీలకులు వేమిరెడ్డి కోటారెడ్డిలు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
మందినపల్లి వెంకటరమణయ్య, వెంకటరమణయ్య, హరినాథ్, శేఖర్, నెల్లూరు వెంకయ్య, తిరుమూరు సుబ్బయ్య, సుధా తేరయ్య,
మాలపాటి రామకృష్ణ, లేట్ నమోయ, ఇల్లు మల్లి, మాలపాటి వెంకట సుబ్బయ్య.
తిరుమూరు గోపాలయ్య, మేగూరు అభిలాష్, వంగూరు సురేష్, సిహెచ్ శ్రీనివాసులు, వంగల్ పెంచల స్వామి, సుబ్రహ్మణ్యం, పోలాన్ రాజా, బ్రహ్మయ్య, రమేష్, శ్రీహరి, భాస్కర, భాస్కర్, నర్సయ్య. ముందు నెంబరు మనకి ఆయన. అదే.
పురిని పంచాయతీలోని సుబ్బానాయుడు తోపు గ్రామం నుంచి గండవరపు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో అక్కడున్నటువంటి 60 కుటుంబాలకు గాను దరిదాపుగా గ్రామం మొత్తం ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ నాన్న గండవరపు రమణన్న తెలుగుదేశం పార్టీకి ఆ ఊరిని అడ్డాగా నడిపాడు మాకు మొదటి నుంచి కూడా. ఆయన దూరం అయిన తర్వాత, అంటే ఆయన కాలం చేశాక వెంకటేశ్వర్లు కొంచెం పార్టీకి దూరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ పార్టీ మీద అభిమానంతో ఈరోజు అందరినీ ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ తీసుకొని మళ్ళీ ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఆ గ్రామాన్ని కంచుకోటలాగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో వెంకటేశ్వర్లు ముందుకొచ్చి మాకు సహకరిస్తున్నందుకు అతనికి ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా అతనితో పాటు మందిరం హరిజనవాడ నుంచి కూడా ఈరోజు సుమారుగా ఒక 40 కుటుంబాలను పార్టీలోకి తీసుకుని వచ్చారు. వాళ్ళతో పాటు అక్కడ మందిరం బీసీ కాలనీ నుంచి కూడా 10 కుటుంబాలను ఈరోజు పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. వీరు కాకుండా ముఖ్యంగా పురిని మెయిన్ గ్రామంలోని ఉత్తర హరిజనవాడ నుండి లేటు మళ్ళీ నాయకత్వంలో 15 కుటుంబాలను ఈరోజు పార్టీలోకి వారిని కూడా చేరినందుకు అందరినీ పురిని పంచాయతీ నుంచి సుమారుగా 115 కుటుంబాల దాకా ఈరోజు పార్టీలో చేరినందుకు వారందరికీ పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ, ఈరోజు వీళ్ళందరూ పార్టీ మీద నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో వారు ప్రకటించినటువంటి పథకాలను చూసి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పురిని పక్క గ్రామం ఇందుపూరు పంచాయతీ నుంచి ఆయన ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారి సేవల్ని గతంలోనే ఆ ఊరు చూసింది. 2 వాటర్ ప్లాంట్లు కూడా ఆ ఊర్లో వాళ్ళు అందించి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి కార్యక్రమంలో కూడా ఈరోజు వీళ్ళందరూ కూడా ఇటు ఆకర్షితులై పార్టీలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు కూడా రాబో రోజుల్లో ఆ గ్రామానికి ఏ అవసరాలున్నా తీరుస్తామని చెప్పి మొన్న ప్రచారానికి వచ్చిన రోజు కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఎప్పుడు కూడా పురిని పంచాయతీ గత 83 పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటలాగా ఉన్నటువంటి సందర్భాన్ని మరొకసారి ఈరోజు గుర్తు చేస్తున్నారు.